ఏహే, అట్లేం లేదు.
నా కొడుకు ఇద్దరు కొడుకులు పుట్టని అబ్బాయి ఎలా మా
ఓకే ఓకే thank you.
నా కొడుకుని దక్కించిన నువ్వే భగవంతుడవు.
ముగ్గురు పనులు పోతుండే
లేదు అట్లేం లేదు, భగవంతుడు మనం కాదు, భగవంతుడు భగవంతుడు ఆయన ప్రాణాలు
అది ఇంట్లోకి రాలేదు.
లేపుతుంది అయ్యా నీ కాళ్ళు పట్టుకుంటా నా కొడుకు పానం దక్కించిన దానికి నువ్వు నూరేళ్ళు లాస్ట్ నీ పిల్లలు నీ భార్య.
కాపాడాను. Okay, thank you thank you, ఆశీర్వాదించమ్మా. ఓకే ఓకే, ఏడా పోయినా సరే నాకు ప్రమాదం జరగద్దు. నేను నా నేను మంచిగా ఉంటే పది మంది ప్రాణాలు బతికిస్తా.
ఆ,
నేను ఒకవేళ పోయినా అనుకో, మా ఇంటి దీపం మొత్తం మారిపోతుంది.
ఇక్కడ పెద్ద పాము నాగపాము వచ్చింది. మున్నబాయ్ వచ్చింది పటానికి, మున్నబాయ్ వచ్చింది పటాందుకు. మున్నబాయ్ మున్నబాయ్ నాంబాం నాంబాం మా ఇంటికి రా చూడురా. ఇద్దరు
ఎప్పుడు చూసినావు? ఎప్పుడు చూసినావు?
ఇప్పుడే ఒక గంట ఇటు వచ్చింది. ఇళ్ళకెళ్ళి నేను గడ్డిగడ్డ మీద పెడతాను చూసిన, ఇళ్ళకెళ్ళి ఇటు పోయింది.
అంటే ఇటు ఇటు ఎందుకు వచ్చింది?
ఇంట్లో ఉన్నది అనుకుని గడ్డిగడ్డలు వస్తూనే తీయాలి. పెద్ద ఉంది పాము అయితే.
Hey guys, welcome back to Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన నందిపేట నుంచి ఉమ్మడ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ మా ఫ్రెండ్ సతీష్ అన్న అన్నగారు కాల్ చేశారు. సో వీళ్ళ ఇంట్లో ఇంటి బయట ఇక్కడ గడ్డిలో ఒక స్నేక్ ఉందట, ఇండియన్ ప్రాక్టికల్ వెనమస్ కోబ్రా అంటున్నాడు. సో ఇక్కడ అన్ని బర్రెలు ఉన్నాయి. సో బర్రెలకు మేత అయ్యేందుకు వచ్చిండు. సో అది ఇక్కడ నుంచి వచ్చిందట. దగ్గర చూస్తున్నారా, ఇక్కడ పొలాలు కూడా దగ్గరలో ఉన్నాయి. సో ఇంట్లోకి వచ్చింది, చూద్దాం ఇప్పుడు దాని దాన్ని రెస్క్యూ చేద్దాము. లోపలికి వంగైతే చూసిండు. సరే ఓకే సతీష్ అన్న ఆయన మన ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్. అండ్ మళ్ళీ నేను వీళ్ళ దగ్గరనే నేను పాలు తీసుకుంటాను. వీళ్ళ నందిపేటలో పాల కేంద్రం ఉంది, శ్రీ వెంకటేశ్వర మిల్క్ సెంటర్ ఉంటుంది. మన పోలీస్ స్టేషన్ పోయే రూట్లో పోయేటప్పుడు రైట్ సైడ్లో ఉంటుంది, డౌన్ అల్లా పోలీస్ స్టేషన్ పోయే రూట్లో డౌన్ అల్లా రైట్ సైడ్లో ఉంటుంది. పక్కన కిరణ్ షాప్ ఉంటుంది. మిల్క్ మాత్రం సూపర్ ఉంటుంది, నెయ్యి కూడా సూపర్ ఉంటుంది, నెంబర్ వన్. నేను డైలీ అన్నగారి దగ్గర వన్ లీటర్ పాలు తీసుకుంటాను. సో అన్న ఒక స్నేక్ వచ్చిందని ఫోన్ చేయగానే వచ్చిన దాని అయితే రెస్క్యూ చేస్తాను ఇప్పుడు.
ఎన్ని
ఏం కాదు
ఏం కాదు కాదు, నువ్వు గడ్డి గాడేసి పెడతావు.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నది ఉన్నా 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 ఉన్నది ఉన్నది నాగంపామే నాగంపామే. ఇద్దరు కెమెరామెన్ సార్ దగ్గరికి రా.
పడతాడు తన భయం పట్టాక.
అట్లా అట్లా ఇంటి దగ్గర ఉన్నది. చూసినా నాని
చూసిన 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 ఇదిగో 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 ఇక్కడ ఇక్కడ
అటు అటు వాళ్ళ
ఉన్నది ఉన్నది ఉన్నది.
పోదు పోదు ఉన్నా ఉన్నా. ఓ my God, చూస్తున్నారా
అటు వాళ్ళు ఇస్తున్నాను.
మిత్రులారా? మీరు చూస్తున్నది ఇండియన్ ప్రాక్టికల్ వెనమస్ కోబ్రా.
కోబ్రా.
ఇటు పోదు ఇటు పోదు ఇటు అమ్మా
ఏ చంపాడు మున్నబ్బాయి చంపాడు అది.
సంప సంప అమ్మా, నేను సంప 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 ఇట్స పెట్టేస్తాను, ఇట్స నీళ్ళు నీళ్ళైతే తాగాను పాపం, అయితే నీళ్ళు తాగాను.
అది నీళ్ళలో ఉండే నేను ఎప్పుడు
ఇప్పుడు ఇరవై మరి.
ఎంతసేపు గంట సేపు నేను ఫోన్ చేసి నాకు ఏదైనా ఉంటే ఎటన్నా పోయా కానీ
నేను అన్న నమాజ్ పోయినానే
నీకు అప్పటి పోయితే మా వాళ్ళు భయం పడతారని చేయకొచ్చిన వాళ్ళకి చెప్పలే.
ఏం చేస్తావు?
తీసుకపోయి ఇట్స పెట్టేస్తాను.
నేను ఇంకో గోడలు కొలుతున్నారు నేను అనుకుంటున్నా. ఏ గోడలు కొలుతున్నారు మరి సతీష్ నేను అనుకుంటున్నా.
ఏ గొడవ.
మంచి పని చేసినావు
చూడు ఎట్లున్నది.
మంచిగా ఇక
నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. ముసలి. ఓ my God.
పాము
ఇంకో ఉదర్ भी कैप्चर, लेडीज भी कैप्चर.
మంచిగా పట్టు, జారిపోతుంది. ఏ యూట్యూబ్లో పెడదాం కానీ నువ్వు గట్టిగా పట్టుకున్నా మళ్ళీ ఇది కూడా రికార్డ్ అవుతుంది మరి, ఏం కాదు కదా.
ఏ పట్టుకుంటా పట్టుకుంటా. నాలుగు ఫీట్లు ఉంది. గోధుమ తాసు మంచి యవ్వనంలో చూడు. సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇండియన్ ప్రాక్టికల్ వెనమస్ కోబ్రా. చూస్తున్నారా, చాలా యాక్టివ్గా ఉంది స్నేక్ ఇది. సో గైస్, ఇది మన ఇళ్ళలోకి ఎందుకు వస్తుందంటే సాధారణంగా కప్పలు ఎలుకలు తినేందుకు వస్తుంటుంది. సో దీని యొక్క ఇష్టమైన భోజనం ఎలుకలు. సో ఫ్రెండ్స్, ఈ ఫ్రెండ్ ఈ స్నేక్లో వచ్చేసి న్యూరోటాక్సిక్ వెనమ్ ఉంటుంది. ఆ న్యూరోటాక్సిక్, అమ్మో అమ్మ నేనెంత భయపడ్డాను.
ఏ కిలోనే అదే
కుక్కనా? లేదు, కుక్క అంటే నాకు భయం బాగా. పాము అంటే భయం కాదు కానీ కుక్క, కప్ప.
ఇకనే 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 పట్టిన. నీ పేరేంది?
మున్నా
మున్నా బాయ్. ఇదే
మున్నా స్నేక్ రెస్క్యూ నందిపేట.
నందిపేట.
యూట్యూబ్లో సెర్చ్ చేయ వస్తాయి మన వీడియోస్ వస్తాయి. సో గైస్ చూస్తున్నారా, this is Indian spectacled venomous cobra. ఆ సైంటిఫిక్ నేమ్ వచ్చేసి నాజా నాజా అంటారు.
ఏమ తల్లి, ఆడికొచ్చినావు, ఏటొచ్చినావు?
తెలుగులో నాగుంపాం, హిందీ మే నాగ్, మరాఠీ మే ఘెవన్ పిటార్ కూడా అంటుంటారు. ఫ్రెండ్స్, స్నేక్ బైట్ అయిన తర్వాత మనకు ఒక వన్ అవర్ టైం ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి అమ్మా, తర్వాత మొక్కురు ఒక నిమిషం.
చప్పుడు చేయకూడదు, చప్పుడు చేయకు. కొంచెం మాట్లాడుతా.
పిల్లలు లేదు.
ఒక్క నిమిషం ఆగండి. సో ఫ్రెండ్స్, స్నేక్ బైట్ అయిన తర్వాత మనకు ఒక వన్ అవర్ నుంచి one and half hour time ఉంటుంది. ఆ టైం లోపల మనం డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి వెళ్ళాలా. ఆయుర్వేదిక్ మందులు పసరు అటువంటి ఏం చేపించద్దు. ఆ చేపిస్తే కనుక మీ ప్రాణాలు పోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, హాస్పిటల్ ఎందుకు పోవాలంటే దీని యొక్క యాంటీవెనం విరుగుడు, పాము కరిచిన తర్వాత మనకు విరుగుడు అనేది యాంటీవెనం, అది గవర్నమెంట్ హాస్పిటల్లో అవైలబుల్ ఉంటుంది. డిస్ట్రిక్ట్ హాస్పిటల్ మీ దగ్గర అవైలబుల్ లేకపోతే మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. సో గైస్, మీకు district hospital minimum twenty four kilometre ఉంది, థర్టీ కిలోమీటర్ ఉంది. సో పేషెంట్ని మీరు ఎలా తీసుకెళ్తారంటే ఎక్కడైనా స్నేక్ బయట అయినప్పుడు అది వెనమస్ కానివ్వండి, నాన్ వెనమస్ కానివ్వండి, మీకు ఐడెంటిఫై అయితే వెనమస్ అని ఐడెంటిఫై అయితే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ కాలుకు కరిచిందనుకో, కాలుకు అక్కడ శుభ్రమైన వాటర్ తోటి మనం కడగాల. కడిగి పైనుంచి కింది దాకా అక్కడక్కడ కట్టు కట్టాల. కట్టు అంటే మరీ గట్టి కట్టద్దు, నార్మల్గా కట్టాల. కట్టి పేషెంట్ని శాంతంగా ప్రశాంతంగా తీసుకొని డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి వెళ్ళాల. చేతికి కరిచినా సరే కానీ మంచి వాటర్ తోటి కడగాల. కడిగిన తర్వాత పైనుంచి కింది దాకా కట్టు కట్టి సో హైట్ మన చేతినైతే ఇట్లా పెట్టుకొని డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి వెళ్ళాల. ఓ అమ్మ ఏం చేస్తావు?
ఓ అమ్మా కడతాది, కొంచెం దూరం జరుగు.
పిచ్చాడికి కాదు
పాడు
ఓ మీకు వచ్చే దూరం ఉండు.
ఫోటో ఇప్పుడు.
కొట్టించిన.
గల్లే పడద్దు నువ్వు నువ్వు దూరం
ఉంటే ఇక్కడ గడ్డి
అది ఏ ఫోన్ అన్నది?
అది
వన్ ప్లస్ నైన్ ఆరా?
ఫోన్ చేసి అంటే నువ్వు అందుకే నేను చెప్తా.
వెనక దీనికి వెనక నుంచి ఏ జీవి అయినా సరే కానీ అటాక్ చేయదు. ఎందుకు అటాక్ చేయదు అంటే ఇది పడిగలేపి ఇట్లా నిలబడుతుంది కదా, నిలబడ్డప్పుడు నాకంటే పెద్ద జీవి ఉన్నది, పెద్ద పెద్ద కళ్ళతోటి కనిపిస్తుందని వెనక నుంచి అయినా ఏ జీవి అయినా సరే కానీ అటాక్ చేయదు. ముంగిస కానివ్వండి అండ్ కుక్క కానివ్వండి, ఏ జీవి అయినా సరే కానీ ఎనీ దీన్ని తినేది ఏ జీవి అయినా సరే కానీ అటాక్ మాత్రం దీన్ని చేయదు, ముంగటి నుంచి అటాక్ చేస్తుంటుంది. సో గైస్, ఇది పడిగి ఎందుకు లేపుతుంది అంటే నేను డేంజర్ నా దగ్గరికి రావద్దని ఫస్ట్ వార్నింగ్ ఇస్తుంటుంది. సో సైన్స్ ప్రకారంగా అయితే దీనికి చెవులు మాత్రం ఉండవు, పాముల కన్నా చెవులు మాత్రం ఉండవు. పింగి వీకితే ఫ్రూట్ వాయిస్తే పాము వస్తుంది అని చెప్తుంటారు కదా, అది రాదు, అదంతా ఫేక్ ఉంటుంది. మనిషి వైబ్రేషన్ తోటే, మనిషి కదలికలతోటే దానికి అర్థమైపోతుంది మనిషి వస్తున్నాడు. ఏదైనా జీవి కూడా ఇట్లా దాని పక్క నుంచి పోయిందనుకో, సరే దానికి ఒక టెన్ మీటర్ దూరం నుంచి ట్వంటీ మీటర్ దూరం నుంచి అది అలర్ట్ అయిపోతుంది, దానికి అర్థమైపోతుంది నన్ను ఎవరో చంపేందుకు వస్తున్నారని. సో పడిగే లేపే చూస్తుంది, చూడంగానే నెమ్మదిగా ఎక్కడైనా హోల్ ఉంటే హోల్లోకి వెళ్ళిపోతుంది, లేకుంటే ఎక్కడైనా పొదలలోకి వెళ్ళిపోయి దాగుంటుంది.
బాబు నువ్వు దూరం ఉండు, దూరం కలిది.
లే లే కెమెరామ్యాన్
उसका नाम भी बताओ.
జాగ్రత్త రాంబాబు.
నాంబమేంది
నా అమ్మమ్మ గంట మంచిగా ఇస్తున్నావు అమ్మమ్మ, నాకు నాంబాబు
నాకేం తెలుసురా?
मेरा नाम मामा అది.
పడిగి బుసలు ఎట్లా కొడుతుంది?
తన భయం
My God,
భయపడుతుంది అది. చూపెట్టక
కాదు, బయటకు వెళ్ళారు, దానికి లోపలికి పోతుంది.
పోదు పోదు.
పాముల ఏరియాను. పాము.
ఓ my God.
నిమిషాలలో మున్నాబాయిని
నేను అప్పుడు ఫోన్ చేసినప్పుడు అప్పుడు నమాజ్లో ఉండే నేను.
నాకు అతను దోస్తే నా నందిపేటలో.
ఇటు
ఇడ్స పెట్టాను, డబ్బులు వేసినప్పుడు ఇడ్స పెట్టాలి కదా, అది ఎట్లా పోతుంది లోపల పోదు కదా.
డోర్ రే సతీష్.
యూట్యూబ్లో వీడియోస్ వస్తాయి చూడు, ఒక వందల వేల ఫోన్ పడతాయి. మన అదృష్టం మనం నందిపెట్టుండడు.
అదృష్టం మరి.
ఫోన్ చేయగానే నెంబర్ ఇస్తే ఫోన్ చేయగానే వెంటనే.
అడి ఆ కుక్కని కుక్కంది కుక్కంది సతీష్
కుక్కను తీసి అన్న, నా కుక్క అంటే భయం పడుతుంది. కుక్కలు కప్పని చూస్తే భయంతా ముళ్ళు వచ్చేస్తాయి.
జాగ్రత్త మూత పెట్టమ్మా.
సో గైస్ దీనైతే నేను ఇప్పుడైతే ఈజీగా అయితే రెస్క్యూ చేసుకున్నాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మున్నాబాయికి thank you.
పడగెత్తింది
నేను గంట సే గంట గంట సేపటి నుంచి చూస్తున్నాను స్నేకుని స్నేకుని చూస్తున్నా చూస్తున్నా మా మున్నాబాయి నాకు తెలిసే నందిపేటలో ఉంటాడు, నా క్లా నాకు ఫ్రెండ్ అన్నట్టు.
అట్లా కాదు, కట్ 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 మాయాపూర్.
అయితే నేను వన్ అవర్ నుంచి చూస్తున్నా, ఫోను ఫస్ట్ సారి చేసినప్పుడు లేవట్లేడు. తర్వాత చేసిన తర్వాత లేవట్టి ఏడు ఏమైంది సతీష్ బాయ్ అన్నమాట, మా గడ్లే పాము వచ్చింది, నాగుపాము మున్నాబాయ్ ఏంటంటే చేసి పది నిమిషాల్లో పది నిమిషాల్లో మాయపూర్ వచ్చేసి రెస్క్యూ చేసిండు. బాగా పెద్ద ఉంది స్నేక్, నాలుగు ఫీట్లు. నాకు చూడంగానే బాగా భయం వేసింది. నువ్వు ఏం భయం పెట్టకు సతీష్, నేను ఏంటి పది నిమిషాలు వస్తున్నా అని చెప్పి పట్టి పట్టిండు పాము. మున్న మున్నాబాయికి ధన్యవాదాలు తెలుపుతున్నా నిజంగా thank you.
Okay, thank you. Channel subscribe చేసుకోండి.
మన నందిపేటలో మున్నాబాయి ఉన్నందుకు బాగా మేము అదృష్టంగా ఫీల్ అవుతున్నాం. ఇంత మంచి వ్యక్తి ఉండడం మాకు చాలా సంతోషకరం సంతోషకరం.
చాలా సంతోషం. మున్నాబాయి ఎనీ టైం అందుబాటులో ఉంటాడు. నమాజ్ పోతే నమాజ్ పోతే ఎప్పుడైనా ఫోన్ లేపాడు, కానీ ఖచ్చితంగా వస్తాడు. అది ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా నందిపేట డిస్టిక్ మండలం మొత్తం.
Thank you, thank you so much. Thank you అన్న అన్న thank you so much support ఇస్తుంది. ఫోన్ నంబర్ యూట్యూబ్లో ఉంటుంది, మున్నా స్నేక్ రెస్క్యూ అని అవి అక్కడ ఉంది. అట్లేం లేదు.
నా కొడుకు ఇద్దరు కొడుకులు పుట్టని నీ దయ నీ దయ వల్ల.
Okay okay, thank you, thank you. మీ కొడుకా? ఏ అట్లేం లేదు.
మాకు ఇద్దరు కొడుకు
ఎవరు ఈయన? ఈయన మీ కొడుకేనా?
కాన్పు లేకుండా నన్ను చేసుకున్నాను.
ముగ్గురు అక్కలు
మా చెల్లెని చేస్తున్నా. చెల్లెకు ముగ్గురు బిడ్డలు,
ఓకే ఓకే,
ముగ్గురు బిడ్డల కొడుకు,
ముగ్గురు బిడ్డలైనా కొడుతుంది లాస్ట్.
ముగ్గురు బిడ్డలు పుట్టిందా? ఇంటికి వారసుడు.
ఎదురు చూసినాం. అబ్బాయి ఎలా మా ముగ్గురు పనులు కాపాడు.
నా కొడుకుని తప్పించిన నువ్వే భగవంతుడు
వాళ్ళ ఇంట్లోకి రాలేదు.
నేను అట్లేం లేదు, భగవంతుడు మనం కాదు, భగవంతుడు భగవంతుడు ఆయన
లేదు లేదు, భగవంతుడు
అంటే.
భగవంతుడు.
రప్పించిండు
నా భగవంతుడు అయితే మనకు రప్పించిండు. సో మనం ప్రాణాలు కాపాడినాం అంతే, మనం ఏం చేయలేము.
అంతే కదా. మన ప్రాణం అంటే ఏంది?
ఒక యముళ్ళ లెక్కే మనం వచ్చి ప్రాణాలు కాపాడినాం.
పైసలు దొరుకుతుంది అయ్యా నీ కాళ్ళు పట్టుకుంటే పది రూపాయలు ఏంటి ఇస్తావు? ప్రాణం ఇస్తాము.
ఇయ్యలే.
అది నా కొడుకు ప్రాణం దక్కించిన దానికి నీకు నూరేళ్ళు ఆయుస్సు నీకు ఇది. నా కొడుకు ప్రాణం దక్కించిన దానికి నీకు నూరేళ్ళు ఆయుస్సు నీకు.
Okay, thank you, thank you. ఆశీర్వాదించమ్మా. Okay okay, ఏడా పోయినా సరే నాకు ప్రమాదం జరగద్దు. నేను నా నేను మంచిగా ఉంటే పది మంది పానాలు బతికిస్తా. జరగరాంది నాకు ఏదైనా జరిగిందనుకో నాతో పాటు పది మంది కూడా చనిపోతారు.
కరెక్టే. ఏ జరగదు నాన్న, మేము సత్యంగా ఉన్నాం, నీకు తెలియదు.
తమ్ముడు మొన్న చనిపోయిండు పాపం యాక్సిడెంట్ అయ్యి. తమ్ముడు మొన్న చనిపోయిండు యాక్సిడెంట్ అయ్యి
మా తమ్ముడు మొన్ననే చనిపోయిండు. చనిపోయి యాక్సిడెంట్లా వారం అవుతుంది చనిపోయి.
బండలు
హెల్మెట్ పెట్టుకోవాలా, నెత్తికి పెట్టుకోవాలి, అది పడితే దెబ్బ తగలకుండా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నేనే ఉన్నా, నేను ఒకవేళ పోయినా అనుకో మా ఇంటి దీపం మొత్తం మారిపోతుంది.
కరెక్ట్.
మా ఇంటికి వెలుగునిస్తున్నా నేను ఒక్కడిని. మా ఇంట్లో ఒక అందరు బాబాయిలు పిన్నిలు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరికీ సపోర్ట్ అంటే నేను. ఆ చెల్లెళ్ళు ఉన్నారు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. తమ్ముడు మొన్న పోయిన గురువారం చనిపోయాడు.
పెళ్ళయిందే?
నాకు పెళ్ళైంది, కూతురు ఒక కూతురు,
పిల్లలు
మొన్న చనిపోయింది నందిపేట.
తమ్ముడికి అయిందా పెళ్ళి?
పెళ్ళైంది, తమ్ముడికి పెళ్ళైంది, ఒక బాబు.
నన్ను నేను అయినది నువ్వు ఫోన్ చేసిన
నందిపేట
హీరోయిన్.
ఎప్పుడు చూసినావు దాన్ని?
మత్తసేపు అయినా ఏ గంట గంట మీరు చెప్తే భయం పడతారని మీకు చెప్పలే.
మళ్ళీ చెప్పలే.
అట్లా అట్లా. Okay right.